నమస్తే అండి, welcome to forty five estates. ఈరోజు మీ ముందుకు వనస్థలిపురంలో ఛాన్స్ ప్రాపర్టీని తీసుకొచ్చాము. వనస్థలిపురం పనామా మెయిన్ రోడ్డు నుండి ఈ హౌజ్కి కేవలం వంద మీటర్ల దూరంలో ఉంటుందండి. ఈరోజు మీకు చూపించబోతున్న ఈ ఇల్లు ఎంత ఛాన్స్ ప్రాపర్టీ అంటే, ఇక్కడ ఈ ఏరియాలో ఓపెన్ ప్లాట్స్, హౌజెస్ కొందామన్నా ఎవరు కూడా అమ్మరు. అలాంటి ఈ చోట మనకి అద్భుతమైన G plus two independent house సేల్కి రావడం, పైగా క్వాలిటీ కన్స్ట్రక్షన్ అయి ఉండడం మంచి అవకాశం అండి. ఈ ఇల్లు చుట్టూరా అన్నీ కూడా అందుబాటులో ఉంటాయి. ఈ ఇల్లు కొనడం వల్ల అన్ని బెనిఫిట్స్ అండ్ అడ్వాంటేజెసే ఉంటాయి. ఈ హౌస్ ప్రైస్ విషయానికి వస్తే, ఇక హౌస్ డీటెయిల్స్ వచ్చేసి మొత్తం నూట అరవై గజాల హౌస్ అండి. G plus two construction, ground ఫ్లోర్లో సింగిల్ బెడ్రూమ్, హాల్ కిచెన్, అలాగే చాలా స్పేషియస్ పార్కింగ్ ఇచ్చారు. ఫస్ట్ ఫ్లోర్లో double bedroom, hall kitchen with interior design. Second floor వచ్చేసి డబుల్ బెడ్రూమ్, హాల్ కిచెన్. ఇక ఈ హౌస్ ప్రైస్ విషయానికి వస్తే రెండు కోట్ల నలభై ఐదు లక్షలు చెప్తున్నారండి. ఇది ఫైనల్ ప్రైస్ కాదు, ధర తగ్గిస్తారు. చాలా అంటే చాలా ఛాన్స్ ప్రాపర్టీ అండి. పనామా మెయిన్ రోడ్డు నుంచి ఈ హౌస్కి కేవలం వంద మీటర్ల దూరంలో ఉండడం, ఈ ఏరియాలో రీజనబుల్ ప్రైస్కి దొరకడం చాలా మంచి విషయం.